ఎలా అనిపించింది త్రీ డి టీజర్?
ఒకటే చెప్తాను, ఫస్ట్ ట్రోల్ చేసే వాళ్ళకి, ట్రోల్ చేసే ప్రతి ఒక్క నాగోడికి ఫస్ట్ థియేటర్కి వచ్చి త్రీ డీ స్క్రీనింగ్ అవుతుంది, అది వచ్చి చూడండి. చూసిన తర్వాత ట్రోల్ చేయండి. మీరు ఇండియా మ్యాప్లో వెతుక్కుంటారు ఎక్కడికి వెళ్ళారు. మా వాడు ఆల్రెడీ ఇండియా ఏలుతున్నాడు, ప్రభాస్ అన్న ఆల్రెడీ ఇండియా ఏలేస్తున్నాడు. ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరిని జాతిని దెంగుతున్నాం జనవరి ట్వెల్త్కి. గుర్తుపెట్టుకొని ట్రోల్ చేసే ముందు ఆలోచించండి ఎవరిని ట్రోల్ చేస్తున్నాం అనేది. ఏదో ఒక్క టీజర్ చూసేసి బొమ్మలు, యానిమేషన్, విఎఫ్ఎక్స్ మమ్మల్ని కించపరిచిరు, లవడా చేసిరు, ఇవన్నీ మాట్లాడుతారు కదా, ఇదంతా ఏమొద్దు. ఒక్కసారి స్క్రీన్ త్రీడింగ్ చూడండి, చూసినాక వచ్చి మీరే మాకు వచ్చి సారీ చెప్తారు. ఎవరైతే ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి.
టూ డీకి త్రీ డీకి అసలు తేడా ఏంటి బ్రో? అసలు
అది అది చెప్పిన ఆల్రెడీ మోషన్ పోస్టర్ అని, అది మనం త్రీ డీలో చూస్తున్నప్పుడు ఆ ఎఫెక్ట్స్ మన మీద పడుతూ ఉంటాయి. చాలా బాగా తీసిండు అది, మనం చూస్తూ ఉంటుంటే మస్తు అనిపించింది. జై శ్రీరామ్, thank you. Troll చేసే ప్రతి ఒక్కరికి త్రీ డీ చూడండి, thank you. చాలా.
బొమ్మలు గిమ్మలని యాభై దోశ ఇది అంటారా? ఒకసారి థియేటర్లో వచ్చి చూసుకో. ఒక్కొక్కరికి పక్క ఒక్కొక్కరిని దించాడు, ఆడు దించాడు. నైన్టీ ఎంఎం రాడు కేసీపేట ఒక్కొక్కరికి నా కొడుకులకి. టీచర్ మాత్రం వేరే రేంజ్ లో ఉందన్న. నిజంగా అంటే త్రీ డీలో మెయిన్కి వస్తుంటే ఆ ఎఫెక్ట్స్ వేరే రేంజ్ లో ఉంది అన్న. మా ప్రభాస్ ట్రోల్ చేస్తారా కూడా ఒక్కొక్కరికి మాత్రం ఏందన్నా అన్నా ఇక్కడ ఉందా ఏందన్నా బాబు ఒక సెకండ్.
ఆయనే మేము ఫ్యాన్స్, మేము సాటిస్ఫైడ్, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయినా మనం.
ఇంకా సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
జాతిని నింగుతుంది అంతే, ఒకటే వర్డ్, ఇంకో వర్డ్ ఉండదు. ఇంకా Baahubali records, triple R records, K G F two records, అన్ని రికార్డ్స్ నా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అన్ని లేపి దెంగుతున్నాం, అన్ని జాతిని దెంగేస్తున్నాం.